Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి చాలా మంది మిత్రులు కామెంట్ రూపంలో అడుగుతూనే ఉన్నారు. సో ఈ రోజు gurukula యొక్క హారిజాంటల్ కేసు యొక్క అప్డేట్ ఏమైంది ఏంటి అని చెప్పేసి చాలా మంది అడగడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. సో మనకు గతంలో మరి గవర్నమెంట్, కొత్తగా వచ్చిన గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే gurukula యొక్క రిజల్ట్ మేము త్వరలో ప్రకటిస్తామని చెప్పేసి gurukula బోర్డు చెప్పింది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి మేము 1:2 నిష్పత్తిలో అన్ని రెడీ చేసుకున్నాము. సో సర్టిఫికేట్ చేసేటటువంటి వెరిఫికేషన్ చేసేటటువంటి మరి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకు కూడా ట్రైనింగ్ కూడా ఇస్తున్నామని చెప్పేసి ఆగమేఘాల మీద మరి రోజు పత్రికలో ఏదో ఒక వార్త వేశారు. సో ఆఖరికి మరి హారిజాంటల్ కేసు ప్రధానమైనటువంటి అడ్డంకిగా ఉంది అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మరి అది ఈ రోజు 12వ తారీఖు లిస్టింగ్ కి రావడం జరిగింది. మళ్ళీ ఇది ఎప్పటికీ మళ్ళీ పోస్ట్ పోన్ చేశారంటే 22వ తారీఖుకి పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. ఈ నెల 22వ తారీఖుకి మళ్ళీ ఇది పోస్ట్ పోన్ అయింది. సో మంత్ ఎండింగ్కి వెళ్ళిపోయింది. చిత్తశుద్ధి ఉన్నదా గవర్నమెంట్కి అని చెప్పేసి నేను నిరుద్యోగుల తరపున అడుగుతా ఉన్నాను ఈరోజు. ఎందుకంటే మీ దగ్గర బడ్జెట్ లేకపోతే క్లియర్ గా బడ్జెట్ లేదు, చాలా ఆలస్యం అవుతుందని చెప్పండి. వాళ్ళు ఎదురు చూపులు చూసి పాపం వాళ్ళు వేరే ప్రైవేటు ఉద్యోగాల్లో చేరలేక, ఇటు జాబ్ వస్తుంది ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక చాలా మరి ఎంతో మంది ఎదురు చూస్తా ఉన్నారు ఈ ఫలితాల కోసం. సో ఎందుకు ఇంత నిర్లక్ష్యం కనిపిస్తుంది? ఒక కేసు విషయంలో ఎందుకు ఇంత మీరు అది ఏదో ఒకటి తేల్చలేకపోతున్నారు? వెరీ క్లియర్ గా ఉన్నాయి కదా. మీరేమో వర్టికల్ రిజర్వేషన్ అమలు చేస్తామని gurukula బోర్డు చెప్తుంది, కానీ మరి హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ చాలా క్లియర్ గా ఉన్నాయి. సో అమలు చేయడానికి ఏమవుతుంది? సో ఎవరు అడ్డంకిగా? సో ఇదంతా కూడా మరి ఏమి అర్థం కాని పరిస్థితి అయితే నెలకొన్నది. మరి నిరుద్యోగులైతే మరి ఎదురు చూడక తప్పదు, మరొకసారి అయితే ఎదురు చూడక తప్పదు. మరి ఈ కేసు వేసినటువంటి ప్రధానమైనటువంటి ఒక పర్సన్ ఉండు, అతన్ని మీకు ఇప్పుడు చూపెట్టబోతున్నాను ఫోటోలో. ఎస్, ఇక్కడ మనకు ఈ కేసు వేసినటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో కొండ్రపల్లి శ్రీను అనేటటువంటి పర్సన్, అతనే మరి దీనిపైన హారిజాంటల్ కేసు వేయడం అయితే జరిగిందనమాట. ఈ కేసు వేసినటువంటి పర్సన్ ఇతనే అనమాట. కొండ్రుపల్లి శ్రీని తన పేరు. gurukula హారిజాంటల్ రిక్రూట్మెంట్ కొరకు కేసు వేసింది ఈసారి. నేమ్ వచ్చేసి కొండ్రుపల్లి శ్రీను. సార్ మిమ్మల్ని ఏం తప్పు పడతలేము, కానీ కేసు వేసినటువంటి పర్సన్ మీరే అని చెప్పేసి ఇక్కడ మీకు తెలియజేస్తున్నాం అంతే. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మరి అప్డేట్ అయితే. సో ఇది ఎప్పుడు తేలుతుంది ఏందనేది మనకు ఇంకా ఏం తెలియనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో త్వరగా మరి ఈ యొక్క కేసుని సాల్వ్ చేసి రిజల్ట్ ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్క gurukula టీచర్ అభ్యర్థి అయితే కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.